Hi friends, welcome to our YouTube channel. I'm Uday. So friends, మన Indiramma Illu వచ్చేసి ఏంటంటే ప్లాస్టరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో మనకు ఏంటంటే మాకు వచ్చేసి సో ప్రైమరీ ప్లాస్టరింగ్ వర్క్ అయితే అయిపోయింది. సో చాలామంది అయితే మనకు సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మనకు Indiramma Illu ఇప్పటి వరకు ఖర్చు ఖర్చు అనేది ఎంత వచ్చింది ఏందని చెప్పేసి అయితే మనకు సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది సో నేను ప్రీవియస్గా Indiramma Illu పైన చేసిన వీడియోస్కి అయితే కామెంట్స్ అయితే చేశారు. సో ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మా ఇల్లుకి ప్లాస్టరింగ్ వర్క్ అయితే అవుతుంది. సో ఈ ప్లాస్టరింగ్ వర్క్ వచ్చేసి ఏంటంటే ప్రైమరీ ప్లాస్టరింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. అండ్ ఏంటంటే అండ్ అలాగే నెక్స్ట్ సెల్ఫ్స్, సెకండరీ ప్లాస్టరింగ్ అయితే కొన్ని పెండింగ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఏంటంటే మనకు ఇప్పటి వరకు అన్నీ కలుపుకొని లైక్ మనకు ఇంక్లూడింగ్ మనకు కన్స్ట్రక్షన్ మెటీరియల్కి అండ్ అలాగే మనకు కిటికీలకు, లైక్ దర్వాజాలకు, మన కొన్ని ప్లంబింగ్ పైపులకు అన్నిటికీ ఖర్చు ఖర్చు వచ్చేసి ఏంటంటే మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ అంటే ఆరు ఆరు లక్షల యాభై వేల దాకా అయితే మనకి ఏంటంటే ఖర్చు అయితే వచ్చింది Indiramma ఇల్లుకు. అండ్ అలాగే మనకి ఇంకోటి ఫైనల్ బిల్ అనేది అయితే పెండింగ్ ఉంది, ఇంకా ఫైనల్ బిల్ అనేది అవ్వలేదు. సో చాలామంది ఏంటంటే మనకు ఫైనల్ బిల్ అనేది సో మనకు ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యాకనైతే మనకు ఫైనల్ బిల్ అనేది అకౌంట్లో అయితే క్రియేట్ అయితే చేస్తున్నారు. సో మనకైతే అప్రాక్సిమేట్ అంటే ఇప్పటి వరకు అయితే ఖర్చు అయితే మొత్తం ఆరు లక్షల మనకు యాభై వేలు అయితే ఖర్చు అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో అండ్ అలాగే ఏంటంటే ఈ ప్లాస్టరింగ్ వర్క్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో సెకండరీ ప్లాస్టరింగ్ మనకి అలాగే ఈ సెల్ఫ్స్ అనేవి అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయి మనకు. అండ్ అలాగే ఏంటంటే సో మనకు వచ్చేసి ఏంటంటే మేము ఇల్లు అనేది సో మేస్త్రికి కాంట్రాక్ట్ లాగా అయితే మనకైతే ఇచ్చామన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా అయింది. అయితే కొత్తగా కట్టుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం మేస్త్రితోని అండ్ కొంచెం చూసి అయితే కట్టుకోండి ఫ్రెండ్స్. సో మేము ఇది వచ్చేసి ఏంటంటే మేము వన్ బిహెచ్కే ప్లాన్ అనమాట ఇది. సో ఈ one B H K one hall kitchen bedroom. So దీనికి వచ్చేసి అయితే మొత్తం ఇప్పటి వరకు మనకు అన్నీ అంటే మేము కాంట్రాక్ట్ ఇవ్వడంతో మెటీరియల్ వర్క్ మొత్తం మేస్త్రికి కాంట్రాక్ట్ ఇవ్వడం అండ్ అలాగే కొన్ని ఖర్చులు మనకు ఈ సపరేట్గా కొన్ని ఖర్చులు అన్నీ కలుపుకొని అయితే మనకు వచ్చేసి సో ఆరు లక్షల యాభై వేలు అయితే అయింది. సో ఏంటంటే మీరు ఖర్చు అనేది ఏంటంటే మీ ప్లానింగ్ని బట్టే అవుతుంది. సో మీరు ఎంత మనకు మీరు ఎంత ఎన్ని రూమ్స్ అంటే టూ డబుల్ బెడ్రూమ్సా లేకపోతే సింగిల్ టూ బిహెచ్కేనా వన్ బిహెచ్కేనా దాన్ని బట్టి సో మీకు ఖర్చు అనేది అయితే వస్తుంది. సో మేమైతే వన్ బిహెచ్కే ఫ్రెండ్స్ సో వచ్చేసి సో అండ్ అలాగే మాది ఫోర్ సిక్స్టీన్ స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంది మొత్తం. అండ్ అలాగే స్లాబ్ ఏరియా అనేది సో మనకు six hundred square feets, so six sixteen వచ్చేది వచ్చిందనమాట మనకు స్లాబ్ ఏరియా అనేది. సో కొత్తగా Indiramma Illu వచ్చిన వాళ్ళైతే కొంచెం చూసి, సో మీ బడ్జెట్ ఏంది అని చూసి దాని ప్రకారం సో ప్లాన్ వేసుకొని సో మంచి మేస్త్రికి అయితే ఇచ్చి ఇల్లు అయితే సో మీరైతే మీరైతే మ్యాక్సిమం అయితే సో కాంట్రాక్ట్కి అయితే ఇవ్వకండి ఫ్రెండ్స్. సో మీరైతే డైలీ లేబర్ని పెట్టి చేయించుకోండి, కాంట్రాక్ట్కి అయితే అస్సలు ఇవ్వకండి, కొంచెం చూసి చేయించుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకైతే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.